16వ డివిజన్ లింగయ్య గారికి రావడం జరిగింది. ఆయన సిపిఐ పార్టీ నుంచి ఆయన టికెట్ రావడం జరిగింది. ఒంటరి పోరాటం చేస్తున్నారు. అతనికి తోడుగా వీళ్ళు నాయకులు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళతో ఒకసారి మీడియా ద్వారా మాట్లాడదాం. నమస్తే, చెప్పండి, మీ ప్రచారం ఎలా జరుగుతుంది?
చాలా బాగుంది.
మీరు ఒకవేళ గెలిచిన తర్వాత ప్రజలకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీ వార్డు సభ్యులకు, గ్రామస్తులకు
ప్రజల సమస్యలే మా సమస్యలు అని మేము అనుకుంటున్నాం.
ఇంతకుముందు సమస్యలు ఏమన్నా మీకు తెలిసిన సమస్యలు ఉన్నాయా?
రోడ్ల సమస్యలు, మంచినీటి సమస్య, బోర్లు కావాలనుకుంటున్నాం, డ్రైనేజ్ సమస్య
ఇంకా డ్రైనేజ్ సమస్యలు, ఈ సమస్యలు మీరు గెలిచిన వెంటనే వీటిని ఖచ్చితంగా వాళ్ళ గురించి తీరుస్తారనుకుంటున్నారా?
చేస్తామనుకుంటున్నాం.
గతంలో మీకు రాజకీయ అనుభవం ఏమైనా ఉన్నదా?
ఉంది.
అంటే మీరు ఇక్కడ మినిమం ఎన్ని ఓట్లు ఉన్నాయా అని మీ ఏరియాలో?
3000 ఓట్లు
3000 ఓట్లు. డోర్ టు డోర్ ప్రచారం ముగిసిందా కంప్లీట్గా?
అయిపోయింది.
మీరు ఏమనుకుంటారు? మీ విప్లవ నాయకులు, ఈ పార్టీ సిపిఐ నాయకులు ప్రజల మధ్యలోకి వెళ్తారు, ప్రజల కష్టం విలువ వాళ్ళకి తెలుసు. కాంట్రాక్టు ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడు ఎక్కడ కష్టపడితే ఫస్ట్ కష్టం ఉంటే వాళ్ళ ముంగడ వాళ్ళు అక్కడే ముందు ఉంటారు.
ప్రజల కష్టమే మా కష్టం.
అటువంటి వాళ్ళు మీకు టికెట్ ఇచ్చింది కాబట్టి ఆ పార్టీని మీరు గెలిపించవలసిందిగా నేను మీడియా ద్వారా కోరుకోవడం జరిగింది. ఇంకా నాయకులు పెద్దపల్లి కార్యదర్శి గారు మాతో మాట్లాడతారట. చెప్పండి బ్రదర్, మీరు ఏమనుకుంటారు?
మున్సిపల్ కార్పొరేషన్ రామగుండం సంబంధించి 16వ వార్డులో కడారి స్వరూప గారిని మేము అభ్యర్థి, సిపిఐ అభ్యర్థిగా నిలబెట్టాం. ఖచ్చితంగా 16వ డివిజన్లో ప్రశ్నించే గొంతుక స్వరూపాన్ని గెలిపించాలని చెప్పేసి 16వ డివిజన్ వార్డు సభ్యులందరికీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు అనుభవం ఉంది, మేము చిన్నప్పటి నుంచి విప్లవ ఉద్యమాలలో పనిచేసినటువంటి వాళ్ళం. ఇవాళ కమ్యూనిస్టు పార్టీ అంటేనే వాళ్ళ ప్రజల కోసం, పేదల కోసం, కార్మిక వర్గం కోసం పనిచేసేటువంటి పార్టీ. కాబట్టి ఒక్కసారి మమ్మల్ని ప్రశ్నించే గొంతుకును ఆశీర్వదించి మీరు ఏదైతే కార్పొరేషన్ పంపిస్తారో ఖచ్చితంగా ప్రజల సమస్యల మీద మేము కొట్లాడతాం. మీ ప్రజల సమస్యల్ని ఎజెండాగా తీసుకొని అభివృద్ధి చేయడానికి ఖచ్చితంగా 100% మేము ఉంటామని సందర్భంగా మేము ప్రజానికానికి తెలియజేస్తాం.
ఇక్కడ ఈ వార్డులోనే కాకుండా దాదాపు ఈ పెద్దపల్లి డిస్టిక్ లో చాలా వరకు ఓబీలలో కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. వాళ్ళ సమస్యలు ఇంతకుముందు మీరు ఏమైనా తీసినారా?
ఓబీ కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి మా కాంట్రాక్ట్ నాయకుడు ఇక్కడే తిరుపతి గారు ఉన్నారు. భవిష్యత్తులో గతంలో కూడా మేము అనేక సందర్భాల్లో వాళ్ళ ఏ సమస్య వచ్చినా మేము కమ్యూనిస్ట్ పార్టీగా, ఏఐటీసీగా తప్పకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం, వాళ్ళ సమస్యలు పరిష్కరించినాం, భవిష్యత్తులో కూడా పరిష్కరిస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తాం.
తిరుపతి గారు ఏమైనా మాట్లాడగలుగుతారా మీరు మాతో మీడియా?
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ నుండి కడారి స్వరూప గారిని 16వ డివిజన్ నుండి నిలబెట్టడం జరిగింది. తన భర్త కూడా ఈరోజు ఒక కాంట్రాక్ట్ కార్మికునిగా V9లో ఒక సూపర్వైజర్గా పనిచేస్తూ ఇలా కార్మికుల కష్టాలు ఏంటిదో వారు స్వయంగా అనుభవిస్తా ఉన్నాడు. కాబట్టి కార్మికుల సమస్యలు పరిష్కరించుకోవడం కోసం కూడా నిరంతరం పనిచేయడానికి కూడా గెలిస్తే ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, కార్మిక వర్గం ఎక్కువ ఉంది. అట్లాగే ఇక్కడ సింగరేణిలో కూడా గుర్తింపు కార్మిక సంఘం కూడా ఏఐటీసీగా ఉంది. కాబట్టి ఈ 16వ డివిజన్ లో మొత్తం కూడా సింగరేణికి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ ప్రభుత్వ నిధుల కంటే సింగరేణి నిధులను వెచ్చించాల్సిన అవసరం ఉంది. సింగరేణితో కొట్లాడి కూడా ఈ వార్డును అభివృద్ధి చేయడం కోసం నిరంతరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు కావచ్చు, పర్మనెంట్ కార్మికుల సమస్యలను కానీ లేదా మహిళల నుండి ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద నిరంతరం గత 20 సంవత్సరాల నుండి ఇక్కడ కొట్లాడుతా ఉన్నాం. అనేక అగ్రిమెంట్లు చేసిన చరిత్ర కూడా ఉంది. కాబట్టి ఇక్కడ మేనేజ్మెంట్ తోని కానీ లేదా ప్రభుత్వంతో కూడా కొట్లాడి కూడా అత్యధిక నిధులు తీసుకొచ్చి వార్డును అభివృద్ధి చేయడం కోసం నిరంతరం కూడా మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే 16వ డివిజన్లో ఉన్నటువంటి కార్మిక వర్గం అక్కలు అందరూ కూడా ఇలా ఏదైతే మన కంకి కొడలు గుర్తుందో ఆ గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీ తోటి గెలిపించాలని కోరుతూ, ఈ రోజు ప్రతి ఇంటి డోర్ టు డోర్ కూడా మేము ప్రచారానికి పోతా ఉంటే వాళ్ళు ఆదరిస్తా ఉన్నారు, అభిమానిస్తా ఉన్నారు. తప్పకుండా ఈసారి ఒక మార్పు మేము కోరుకుంటా ఉన్నామని కార్మిక వర్గం కూడా చెప్తా ఉంది. కాబట్టి ఇప్పటికే మా గెలుపు 100% మా గెలుపు సులభం అయిపోయింది. ఇంకా మీ మెజార్టీ కోసం ఈ 2 రోజులు కూడా మేము 3 రోజులు కూడా కష్టపడి ఇంకా అత్యధిక మెజార్టీ రావడం కోసం మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా కార్మిక వర్గాన్ని తెలియజేస్తా ఉన్నాం.
కార్మికుల కష్టం విలువ తెలిసిన వారు సిపిఐ ఒక నాయకులు. వాళ్ళు ఈ రోజు టికెట్ వల్ల అభ్యర్థికి రావడం వల్ల టోటల్ గా ప్రతి ఒక్క నాయకుడు కానీ ప్రతి ఒక్క కార్మికుడు కానీ వాళ్ళకు మద్దతుగా స్వచ్ఛందంగా తిరగడం కానీ ర్యాలీ చేయడం కానీ ప్రచారం చేయడం కానీ జరుగుతుంది. మా మీడియా ద్వారా వాళ్ళు గెలవాలని కోరుకోవడం జరుగుతుంది. వాళ్ళ గెలుపు కోసం ఖచ్చితంగా మేము ఎదురు చూస్తాం. All the best.